అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్టీన్త్ నవంబర్ వెన్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత మనం చూస్తున్నాం. Nikkei one point one percent మేర నష్టపోగా హాంకాంగ్ హాఫ్ పర్సెంట్ పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంటే షాంఘై మాత్రం క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలతో ట్రేడ్ అవుతుంది. అమెరికన్ మార్కెట్స్లో <clears throat> ఏదైతే డొనాల్డ్ ట్రంప్ ర్యాలీ తర్వాత, డొనాల్డ్ ట్రంప్ విజయం తర్వాత మార్కెట్స్లో ర్యాలీ వచ్చిందో అది నిన్న కొద్దిగా ఫిజిల్ అవుట్ అయిపోవడం చూస్తున్నాం. సో పీక్ నుంచి మంచి కరెక్షన్ నిన్న డౌజోన్స్లో కూడా మనకు కనిపించింది. సో డౌజోన్స్లో నిన్న మనం ఒక్కసారి గమనిస్తే పీక్ నుంచి మార్కెట్స్లో day high forty four thousand four naught five నుంచి day low almost forty three thousand eight eighty seven, ఇక్కడ నాలుగు వందల పాయింట్ల పైగా నాలుగు వందల ఐదు వందల పాయింట్ల వరకు పీక్ నుంచి నిన్న డౌజోన్స్లో కూడా కరెక్షన్ సెల్లింగ్ రావడం అయితే చూసాము. సో ఏదైతే మంచి ర్యాలీ కనిపించిందో అది కొద్దిగా అంటే గ్రౌండ్ రియాలిటీకి తగ్గట్టుగా మార్కెట్స్ కూడా బిహేవ్ చేస్తాయి. ఫస్ట్ ఇనీషియల్గా వాటిని నీజర్క్ రియాక్షన్స్ అంటాం. ఆ ఆ రియాక్షన్ని తర్వాత మార్కెట్స్ ఒరిజినల్ గ్రౌండ్ తెలుసుకొని అక్కడ సెటిల్ డౌన్ అవ్వడం మనం గమనించవచ్చు. So gold two thousand six fifteen dollars దగ్గర ట్రేడ్ అవుతుంది, రెండు నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. Oil Brent crude seventy two dollars దగ్గర ట్రేడ్ అవుతుండగా క్రిప్టో కరెన్సీస్లో మాత్రం బయింగ్ ఇంట్రెస్ట్ బాగా ఉంది. నిన్న దాదాపుగా తొంభై వేల డాలర్ల మార్క్ని క్రాస్ చేసింది bit coin. So maybe doge coin కూడా ఇంకా అంతకంటే ఎక్కువ లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తుంది. సో వీటన్నిటిలో కూడా కొద్ది రోజుల పాటు ఇదే ఉత్సాహం పెళ్ళుబీకే అవకాశం అయితే ఉంది. సో ఎంతమంది డబ్బులు చేసుకుంటున్నారు, ఎంతమంది సొమ్ము చేసుకుంటున్నారు, అయితే ఇండియాలో త్రీ టైమ్స్ ఎక్స్చేంజెస్లో త్రీ టైమ్స్ అధికంగా వాల్యూమ్స్ పెరిగాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ నేను ఎక్కడ చదివాను నేను. Asia Pacific markets open lower after Wall Street post election rally fizzles. ఇది and Trump's tariff threats send corporate America. So Trump Trump tariffs threats అనేది కార్పొరేట్ అమెరికాని కొద్దిగా వణికిస్తున్నాయి. సో అందుకోసం వాళ్ళు లాబీస్టుల కోసం అలాగే లూప్ హోల్స్లో వెతకడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఒకటి ఒక అప్డేట్ చూస్తున్నాం. అన్నిటికంటే మరొక major update, Donald Trump taps Elon Musk to head U S government efficiency department, shock waves in the offing. Already చెప్పడమే షాక్ వేవ్స్ అన్నట్టుగా కూడా ఆయన ట్వీట్లో ఆయన చేసిన ఒక రిలీజ్ చేసిన లెటర్లో ఒక సంకేతాన్ని ఇచ్చారు. U S president elect Donald Trump Tesla chief Elon మస్క్ని అలాగే ఇండియన్ అమెరికన్ ఇండియన్ ఆరిజిన్ చెందిన అమెరికన్ ఎంటర్ప్రీనియర్ వివేక్ రామస్వామిని వీళ్ళిద్దరిని జత చేస్తూ ఒక కొత్త డిపార్ట్మెంట్ని ఆయన స్టార్ట్ చేశారు. అయితే అఫీషియల్గా అయితే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కాకపోయినప్పటికీ కూడా సేవ్ అమెరికా మూమెంట్లో ఖర్చులను తగ్గించడానికి, ఖర్చులను నియంత్రణలో భారీగా పెట్టడానికి ఈ ఇద్దరు కలిసి ఒక కొత్త డిపార్ట్మెంట్ కోసం వర్క్ చేయబోతున్నారు. వీళ్ళిద్దరూ కలిసి dismantle government bureaucracy, slash slash excess regulations, cut wasteful expenditures and restructure federal agencies అన్నట్టుగా కూడా సో చాలా రెవల్యూషనరీ డిపార్ట్మెంట్గా కాబోతుంది ఇది. This will send shock waves through the system and anyone involved in government waste, which is a lot of people అన్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్ రిలీజ్ చేయటం. సో ఓవరాల్గా ఇది మన్హాటన్ ప్రాజెక్ట్, ప్రస్తుత పరిస్థితుల్లో మన్హాటన్ ప్రాజెక్ట్ లాంటి అతిపెద్ద ప్రాజెక్ట్ అన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో ఇద్దరు కలిసి I look forward to Elon Musk and Vivek making changes to the federal bureaucracy with an eye on efficiency. దాదాపు ఆరున్నర ట్రిలియన్ డాలర్ల ఖర్చును ఆ, నియంత్రణలో ఉంచడానికి వీళ్ళిద్దరు కలిసి వర్క్ చేస్తారన్నట్టుగా కూడా ఆయన చేశారు. సో ఎలాంటి డిస్రప్షన్స్, ఎలాంటి డిస్మాంట్లింగ్, ఎలాంటి షాక్ వేవ్స్ డిపార్ట్మెంట్స్కి తీసుకొస్తారు వీళ్ళిద్దరూ కలిసి అన్నట్టుగా కూడా సో ప్రపంచవ్యాప్తంగా మరొకసారి చర్చ ఆ, జరుగుతోంది. సో వరుసగా సెల్లింగ్ కొనసాగుతూనే ఉంది. నిన్న కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్లో సెల్లింగ్, గట్టి సెల్లింగ్ అయితే మన మార్కెట్స్లో కనిపించింది. సో ఇవాళ మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితా ఆ, ఒకసారి చూస్తే Vodafone, N B C C, Garden Reach, Kalyan Jewellers, Happiest Minds ఉన్నాయి. సో నిన్న బీఎస్ఈ లాంటి కంపెనీస్ మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశాయి. ఇవాళ స్టాక్ స్పెసిఫిక్గా చూస్తేనేమో పిఎన్బి హౌసింగ్లో కార్లైల్ గ్రూప్ దాదాపు రెండు వందల డెబ్బై మూడు మిలియన్ డాలర్ల మేర వాటాలు విక్రయించాలని చెప్పి చూస్తుంది. దీనికోసం నైన్ థర్టీ నైన్ రూపీస్ వాళ్ళ ధర నిర్ణయించారు. S B I Life, the company approved the appointment of C S Shetty as chairman and nominee director. Okay, Tata కెమికల్స్లో Europe based arm will make an investment of six fifty five crores in sodium bicarbonate plant in the U K. UltraTech Cements మూడు వేల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. నైకా చె- చెందిన step down arm Nessa International Holdings, Nysa Distribution incorporated as Nysa Distribution in Dubai. Okay okay <clears throat> so ఇవాళ స్విగ్గీ లిస్ట్ కాబోతుంది. ఇంకా దాని గురించి కొద్దిగా డీటెయిల్గా మాట్లాడుకుందాం తర్వాత. వొడాఫోన్, ఐషర్, జిఆర్ఎస్సి అండ్ ఈ కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతుండగా బీఎస్ఈ నిన్న మంచి లాభాల్ని దాదాపు నూట తొంభై మూడు శాతం లాభాల్లో వృద్ధి నమోదు చేసి మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసింది. నైకా కూడా మంచి లాభాలు నిన్న అనౌన్స్ చేయడం, దాదాపు పదమూడు పదమూడు కోట్ల రూపాయల లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. P T C one forty six crores of ప్రాఫిట్స్ని announce చేయగా Sula Vineyards fourteen point five crores of ప్రాఫిట్స్ని announce చేసింది. పిఎన్బి హౌసింగ్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో రీటైల్ ఇన్వెస్ట్ ఇన్ఫ్లేషన్ ఒక first shock. So Reserve Bank of India maybe వడ్డీ రేట్లు తగ్గించేందుకు సిద్ధమవుతోంది, సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయనుకుంటున్న తరుణంలో రీటైల్ ఇన్ఫ్లేషన్ గట్టి దెబ్బ కొట్టింది. ఆరు పాయింట్ రెండు శాతం మేర రీటైల్ ఇన్ఫ్లేషన్ ఆ, నిన్న నమోదవడం చూసాం. So as food prices remain on the boil in Act. So on ground inflation, street inflation మరీ విపరీతంగా ఉంది. ఈవెన్ టమాటాలు, ఉల్లిపాయలు, పాలకూర లాంటి ఇవి చూసుకున్నా కూడా ఏ స్థాయిలో ధరలు మండిపోతున్నాయి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ ఆనియన్ ధరలు, క్వాలిటీ ఆనియన్ ధరలు దాదాపు డెబ్బై రూపాయల దాకా పలుకుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక సంకేతం ఇక్కడ చూడవచ్చు. గార్లిక్ దాదాపు eighty two percent, tomato one sixty two percent, onion fifty two percent మేర పెరగ వెజిటబుల్స్ ధరలు యాభై రెండు శాతం మేర పెరిగాయి. సో దీంతో <clears throat> reserve bank of India వడ్డీ రేట్లు తగ్గి ఇమీడియట్గా వడ్డీ రేట్లు తగ్గించేందుకు మేబీ ఇది ఒక అడ్డంకిగా మారవచ్చు. Bain goes for gold, talks on for Manappuram deal. So మణప్పురంతో ఒప్పందం కుదుర్చుకోవడానికి, మణప్పురంతో మెజారిటీ వాటా తీసుకోవడానికి Bain company, Bain private equity company, international company, దీన్ని ఈ కంపెనీ సిద్ధమవుతోంది అన్నట్టుగా కూడా ఒక వార్తలు. అయితే ప్రమోటర్లు ఈ వాటాల విక్రయానికి సంబంధించి వచ్చిన వార్తలను ఖండించారు. ప్రమోటర్ల దగ్గర దాదాపు ముప్పై ఐదు శాతం ఉండగా ఫారిన్ పోర్ట్ ఫారిన్ ఇన్వెస్టర్స్ దగ్గర thirty percent and domestic mutual funds దగ్గర దాదాపుగా పది శాతం వరకు వాటా ఉంది. ప్రమోటర్ పబ్లిక్ దాదాపు ఇరవై మూడు శాతం వరకు హోల్డ్ చేస్తున్నారు ఈ కంపెనీలో. బట్ తర్వాత తర్వాత ఎలా ఉంటాయి, మేబీ ఇవాళ మణప్పురంలో కొద్దిగా హడావిడి కూడా కనిపించవచ్చు మనకి. Swiggy I P O set to unlock doors of Crorepati Club for five hundred employees. ఇవాళ స్విగ్గీ ఐపీఓ లిస్ట్ కాబోతుంది. ఈసాప్స్ ద్వారా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు వాళ్ళ ఎంప్లాయీస్ జోబులోకి వెళ్ళబోతోంది. ఐదు వేల మంది ఉద్యోగులు దీని నుంచి బెనిఫిట్ పొందబోతున్నారు. ఇండస్ట్రియల్ అవుట్పుట్ ఒక మూడు పాయింట్ ఒక్క శాతం మేర వృద్ధి చెందింది, ఒక positive point. Negative point inflation అవక, పాజిటివ్ పాయింట్ ఏమో ఇండస్ట్రియల్ అవుట్పుట్, ఇండస్ట్రియల్ గ్రోత్ అనేది ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ చూడవచ్చు. సో నిన్న వచ్చిన సెల్లింగ్, నిన్న అమెరికన్ మార్కెట్స్లో వచ్చిన సెల్లింగ్, ఇవాళ ఏషియన్ మార్కెట్స్ని బట్టి చూస్తేనేమో మేబీ కొద్దిగా బలహీనత ఇవాళ కూడా ఉండే ఛాన్సెస్ చాలా స్పష్టంగా అధికంగా కనిపిస్తున్నాయి. మార్కెట్స్ ఓవరాల్గా ఐదు నెలల కనిష్ట స్థాయికి దిగిరావడం, అర్నింగ్స్ డిసప్పాయింట్మెంట్ ఒకటి, ఫారిన్ అవుట్ఫ్లోస్ కంటిన్యూస్గా బయటకు వెళ్ళిపోవడం, రూపాయి క్రమంగా పతనం అవ్వడం, ఇవన్నీ చాలా నెగిటివ్ ఫ్యాక్టర్స్గా ఉన్నాయి. పీక్ నుంచి ఈ మధ్య పీక్ నుంచి టాటా మోటార్స్ దాదాపు ముప్పై ఐదు శాతం మేర, ఓఎన్జీసీ ఇరవై ఐదు శాతం, హీరో మోటో ఇరవై ఐదు శాతం, కోల్ ఇండియా ఇరవై నాలుగు శాతం, Britannia, Tata Steel, Trent, Reliance Industries కూడా ప్రధానమైన కంపెనీ ఇరవై శాతం మేర పీక్ నుంచి కరెక్ట్ అవ్వడం సో కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా కనిపిస్తుంది. అంటిల్ అన్లెస్ మనకి నెక్స్ట్ క్వార్టర్లో రిజల్ట్స్ బాగా వచ్చేంత వరకు ఇలాంటి చాపీనెస్ కొనసాగే అవకాశాలే ఉన్నాయి. ఎంత రీటైల్ ఇన్వెస్టర్స్ మార్కెట్లోకి డబ్బులు పంపు చేసినప్పటికీ కూడా వాల్యుయేషన్స్ అధికంగా ఉండి రిటర్న్స్ కంపెనీస్ జనరేట్ చేయకపోతే, రిటర్న్ ఆన్ ఈక్విటీ గొప్పగా లేకపోతే, రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ గొప్పగా లేకపోతే సో ఇలాంటి బలహీనత ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. హుండై ఐపీఓకి రాగానే, ఐపీఓలో డబ్బులు సమీకరించగానే నెక్స్ట్ క్వార్టరే బలహీనమైన రిజల్ట్స్ అనౌన్స్ చేయడం, సో ఐపీఓ జిమ్మిక్స్ ప్రాఫిట్ దాదాపు పదహారు శాతం మేర పతనమైంది. డిమాండ్ కూడా పతనం అవడం అనేది హుందాయిలో మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. ఇంకొక మేజర్ న్యూస్ ఆటోకి సంబంధించి pent-up demand for cars now over, growth will be three to four percent only from the horse mouth అన్నట్టుగా మారుతి సుజుకి చైర్మన్ ఆర్సి భార్గవ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏదైతే ఎంతకాలం కోవిడ్ తర్వాత పెంటప్ డిమాండ్ సడన్గా ప్యాసింజర్ వెహికల్స్కి వచ్చిందో, కార్స్కి వచ్చిందో అది ఇక తగ్గిపోయింది.
గ్రోత్ ఇక్కడి నుంచి మూడు నుంచి నాలుగు శాతం మేర మాత్రమే పరిమితం అవుతుంది అన్నట్టుగా కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి ఆటోమొబైల్ ఇండస్ట్రీలో కొద్దిగా మనం విపరీతంగా డబ్బులు ఖర్చు చేసే ముందు, విపరీతంగా ఆటో స్టాక్స్ కొనే ముందు, ఆటో ఆన్సిలరీ స్టాక్స్ కూడా కొనే ముందు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి అన్నట్టుగా కూడా ఈయన చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏకంగా కంపెనీ ఓనరే వచ్చి సో పెంటప్ డిమాండ్ తగ్గింది అని అఫీషియల్గా మనం స్టేట్మెంట్ ఇచ్చినా కూడా మనం ఇంకా దాన్ని డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే సో దాన్ని మనం తప్పు ఎవరు పట్టలేరు. Weaker Q two numbers bring a flood of earnings downgrade. ఇక్కడ ప్రధానమైన కంపెనీలు నుంచి చిన్న కంపెనీల వరకు ఎర్నింగ్స్ పది నుంచి యాభై శాతం మేర ఈపీఎస్ డౌన్ గ్రేడ్స్ కనిపించాయి. ప్రధానమైన కంపెనీస్ ఈపీఎస్ పది నుంచి యాభై శాతం మేర తగ్గబోతున్నాయి అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చాయి. ఈవెన్ టాటా స్టీల్ ఈపీఎస్ యాభై మూడు శాతం మేర, ఇండియన్ ఆయిల్ ఇరవై నాలుగు శాతం, జొమాటో ఇరవై మూడు శాతం, ఏషియన్ పెయింట్స్ పదకొండు శాతం మేర ఈపీఎస్ డౌన్ గ్రేడ్ చేసే కంపెనీలు. వీటితో పాటు విఐపి ఇండస్ట్రీస్, పూనావాలా, నువోకో, పేటిఎం, మహీంద్రా లాజిస్టిక్స్ వీటి ఈపీఎస్ ఎస్టిమేట్స్ కూడా నలభై శాతం మేర కోత విధించాయి బ్రోకింగ్ కంపెనీలు. ఇలా రెగ్యులర్ క్రమంగా నెగిటివ్ న్యూస్. అలాగే స్విగ్గీ ఇవాళ ఐపీఓలో లిస్ట్ కాబోతుంది. ఐపీఓ ఇవాళ మార్కెట్స్లో ఎక్స్చేంజెస్లో లిస్ట్ కాబోతుంది. గ్రే మార్కెట్ ప్రీమియం కొద్ది పెద్దగా లేదు ఇవాళ. దానికి తోడు ఇవాళ మనకి మార్కెట్స్లో కూడా నెగిటివ్నెస్ ఉంది, బలహీనంగా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి ఇది ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ కూడా తోడు కావచ్చు. బట్ ఫ్రెష్గా ఇన్వెస్ట్ చేసే ముందు, స్విగ్గీలో భారీగా ఇన్వెస్ట్ చేసే ముందు కొద్దిగా ఒకటి రెండు రోజులు ఆగి మనం నిర్ణయాలు తీసుకుంటే మంచిది. కొద్ది రోజులు ఆగి కొన్నా కూడా నష్టం ఏం లేదు, ఇమీడియట్గా అదేమీ అద్భుతాలు చేసే అవకాశం ఏం లేదు జొమాటో మాదిరి. సో కొద్దిగా వెయిట్ వెయిట్ చేసిన తర్వాత ఆపర్చునిటీ వచ్చినప్పుడు సో స్విగ్గీ, జొమాటో రెండు మన పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాల్సిన స్టాక్సే. బట్ ఏదైనా మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు మాత్రమే తీసుకోవడం మంచిది. F M C G growth slows as high rentals and lower wage hikes weigh on urban demand. So అదొకటి ఎఫ్ఎంసీజీ గురించి. రీటైల్ రిలయన్స్ రీటైల్ సెంట్రోకి సంబంధించిన కొన్ని షాప్స్ని క్లోజ్ చేసింది అన్నట్టుగా కూడా ఒక నెగిటివ్ వార్త. టూ డజన్స్ ఆఫ్ సెంట్రో అవుట్లెట్స్ని వీళ్ళు క్లోజ్ చేశారు. విపరీతంగా కొనుగోలు చేసి విపరీతంగా షాపింగ్ చేసిన తర్వాత సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రిలయన్స్ రీటైల్ ప్రవర్తన కనిపిస్తుంది. నైకా ప్రాఫిట్ అరవై ఆరు శాతం మేర పెరిగి పదమూడు కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ కూడా ఇరవై నాలుగు శాతం మేర పెరిగింది. ఇన్ఫిబీమ్ రెవెన్యూ దాదాపు ముప్పై శాతం మేర పెరగడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమం యాక్చువల్గా ఇవాళ ప్రారంభం కావాలి. బట్ ఆర్పీ గారికి హెల్త్ ఇష్యూస్ అవన్నీ ఆయన వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా చేయట్లేదు. సో దీంతో కార్యక్రమాన్ని పదమూడవ తారీఖు నుంచి ఇరవై తారీఖుకి పోస్ట్ పోన్ చేశాము. ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకు we are really sorry for this, అంటే అనుకోకుండా జరిగిన ఈ హెల్త్ ఇష్యూ కాబట్టి సో క్షమించండి. సో ఇంకా ఎన్రోల్మెంట్కి అవకాశం ఉంది కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు మన టీంని సంప్రదించండి, లేదంటే ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్లో కూడా మీరు చూడవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడుకున్నాం, భార్గవ్ గారి స్టేట్మెంట్ గురించి కూడా మనం డిస్కస్ చేశాము. So low valuation sparks interest in IndusInd Bank. So IndusInd Bank మీద ఆసక్తి పెరుగుతోంది. దాదాపు నలభై మూడు మంది బైకాల్స్ గతంలో ఇస్తే గత నెలలో ఈసారి కూడా దాదాపు ముప్పై ఏడు మంది అనలిస్టులు బైకాల్స్ ఇచ్చారు.
పదహారు వందల ఆల్మోస్ట్ నోమురా ఒక్కటి తప్ప దాదాపుగా పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఉంది ఇండస్ఇండ్ బ్యాంక్కి. ఎందుకంటే వాల్యుయేషన్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి బై రేటింగ్ అండ్ టార్గెట్ పెంచాము అనేది కంపెనీస్ చెప్తున్న మాట. Demand margin gains ahead for U P L. So demand margins యూపీఎల్కి పెరుగుతాయని చెప్పి రిపోర్ట్ ఉన్నప్పటికీ కూడా బట్ సంహౌ చాలా కాలం నుంచి యూపీఎల్ అండర్ పర్ఫార్మర్గా కొనసాగుతూనే ఉంది. బీఎస్సీ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్న మంచి ప్రాఫిట్స్ని నిన్న సాగిలిటీ ఇండియా బలహీనమైన మార్కెట్లో కూడా మంచి రిజల్ట్స్, మంచి లిస్టింగ్ గెయిన్స్ ఇచ్చింది. Eleven of seventeen Nifty sector indices in correction mode. So ప్రధానమైన మీడియా, రియాల్టీ, ఎనర్జీ, ఆటో ఇవన్నీ కూడా ఆల్ టైమ్ హై నుంచి కనిష్టంగా ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి గరిష్టంగా నలభై ఏడు శాతం వరకు నష్టాలను నమోదు చేసే ఇండిసెస్ ఏవి. ఎల్ఎన్టీ పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్డర్స్ని గెలుచుకుంది ఎన్టీపీసీ నుంచి. యునోమిండా నిన్న తొమ్మిది శాతం మేర పెరిగింది. ఫినోలెక్స్ కేబుల్స్ ఐదు శాతం మేర క్షీణించింది. నిన్న కూడా యూపీఎల్ దాదాపు ఐదు శాతం మేర నష్టాలని అనౌన్స్ చేసింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.